తెల్ల రక్త కణాలు పిల్లకు పడిపోయినాయి. చాలా ఇబ్బందులుగా ఉంది పిల్ల అని నాకు పిల్లలు ఫోన్ చేసిండ్రు. సరేలేమ్మా, దేవుని చిత్తం, ఏం కాదు, భయపడకండి అని నేను అయ్యగారికి ఫోన్ చేసి చెప్పిన. అయ్యా, ఇట్లా సంగతి ఏంటంటే ప్రార్థన చేద్దామమ్మా అన్నాడు. నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు కృపచేత ఆ బిడ్డను స్వస్థపరిచిండు. మరలా తిరిగి మూడో అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి ఒకేసారి వచ్చింది. ఆ మూడో అమ్మాయికి కూడా డెంగీ జ్వరము, టైఫాయిడ్ జ్వరం రెండు ఉన్నాయి. అయితే దేవుని కృప చేత దేవుడు ఆ విధమైనటువంటి జ్వరాన్ని కూడా ముట్టి స్వస్థపరిచిండు. ప్రతిదినము నాకు పిల్లలు ఫోన్ చేయటము, నేను అయ్యగారికి ఫోన్ చేయటము, అయ్యగారు ప్రార్థన చేయటము, ఈ విధంగా ఆ విధంగా జరుగుతుంది పిల్లలు. అయితే నేను కూడా నా జ్వరము నేను ఎప్పుడైనా 15 రోజులు ఇంట్లో పడుకున్న దాఖలాలు లేవు. అటువంటి జ్వరము నాకు కూడా జ్వరం వచ్చింది. హాస్పిటల్ పోతేనేమో టైఫాయిడ్ లేదమ్మా, ఒక్క పాయింటే ఉంది అంటున్నారు. కానీ నాలో మాత్రం బలహీనత, చాలా బలహీనత ఉంటుంది. ప్రభా, నీ చిత్తం ఏమైనదోనని నేను ప్రార్థన చేసుకుంటూ అయ్యగారికి ఫోన్ చేసి అయ్యగారి చేత ప్రార్థన చేయించుకుంటూ ఉన్నా. అయితే దేవుడు ఒక అద్భుతాన్ని మా ఎడల జరిగించి ఉన్నాడు. ఆ సాతాను పోయేటప్పుడు చెప్పిపోయింది, నా దగ్గరకు వచ్చి చెప్పిపోయింది. అది దేవుడు అంతటి అద్భుతాన్ని చేసిండు. నేను అనుకుంటున్నాను, ఈ జ్వరము నాకు ఇది బలహీనత వల్ల వచ్చింది కాదు, ఏదో శోధన వల్ల నాకు వచ్చింది అని అనుకుంటూనే ఉన్నా. నేను అయ్యగారికి ఫోన్ చేసినప్పుడు కూడా శోధన తప్పించు ప్రభు అని అయ్యగారు కూడా ప్రార్థన చేయడం జరిగింది. ఆ విధంగానే నాలో ఉన్న బలహీనతను కూడా దేవుడు ముట్టి స్వస్థపరిచినుడు. అదే అందరికీ, మా పిల్లలకి అందరికీ జ్వరము, అందరినీ దేవుడు బాగు చేసినందుకు ఆయన నామానికి మహిమ. అయితే మరొక రిక్వెస్ట్, పెద్ద కుమార్తె యొక్క రెండో కుమార్తెకు జ్వరం వచ్చి ఉన్నది. ఆ అమ్మాయికి తెల్ల రక్త కణాలు ఎక్కువ ఉన్నాయి, ఎర్ర రక్త కణాలు ఏమో తక్కువ ఉన్నాయంట. అయితే నేను మొన్న పోయినప్పుడు ఆ విధంగానే అమ్మ ఇట్లా ఉంది అని అంటే, ఏం కాదులే అమ్మా అని చెప్పి అయ్యగారితో ప్రార్థన చేసిన, అయ్యగారికి కూడా చెప్పి అన్ని విధాలుగా దేవుడు ఎన్ని బాధలైనా కూడా పిల్లల ఎడల మా ఎడల అన్నిటిని తప్పించుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆయనకు ఏమిచ్చి నేను రుణము తీర్చలేను. నా జీవితాంతము కూడా రుణపడి ఉన్నాను, ఆయన రుణాన్ని తీర్చలేను. అయితే దేవుడు ఆ విధంగా మమ్మల్ని ముట్టి బాగు చేసిండు. ఆయన నామానికి మహిమ కలుగును గాక. చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.